జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడగు దేవుని క్రీస్తు తన సొంత రక్తం ఇచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున ఈ శుభ సమయాన దేవుని యొక్క దివ్య వాక్యమైన 66 పుస్తకాల బైబిల్ గ్రంథముల నుండి ఒక సందేశము. TMKS channel, YouTube, Facebook, WhatsApp, Instagram ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ఆయన కుమారుడైన మన రక్షకుడైన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ముఖ్యంగా ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తునందు సంతోషించే వారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమంలోకి వెళ్లే ముందు చిన్న ప్రార్థన నాతో పాటు ఏకీభవించగలరని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నాలో ఉంచిన ప్రతి ఒక్క మాటను నీ పిల్లలకు బోధించుచుండగా నన్ను నీ యొక్క కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటును మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి ఒక్క విషయాన్ని నీ బిడ్డలకు బోధించుచుండగా నీ బిడ్డలకు జ్ఞానాన్ని, వివేచాన్ని, వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని దయచేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడు నజరేయుడగు యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ప్రపంచ క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం వింటున్న ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా దేవుని యొక్క ఆత్మ ఉండునుగాక. ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము ఏమిటంటే, కలలు దేవుడు ఎందుకు ఇస్తాడు, కలలు దేవుడు ఎందుకు ఇస్తాడు అనే ఒక విషయాన్ని మనము క్లుప్తంగా ఈ రోజున మనము నేర్చుకుందాం. కలలు దేవుడు ఎందుకు ఇస్తాడు అనే విషయం గురించి క్లుప్తంగా నేర్చుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆసక్తి ఉన్న వాళ్ళు బైబిల్ తీసి బైబిల్లో ఉన్న చెప్పే మాటలు అలా ఉన్నాయో లేవో పరిశీలించవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. ఆది కాండము 41వ అధ్యాయము 1 నుంచి 8 వరకు ఉన్న వచనాలను మనము ఒకసారి దాని యొక్క భావాన్ని అర్థం చేసుకున్నట్టయితే బైబిల్ ఉన్న వారు తెరిచి ఆ విధంగా ఉన్నాయో లేవో పరిశీలించగలరని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. నేనైతే సారాంశాన్ని మాత్రమే తెలియజేస్తా ఉన్నాను. ఫరో కనిన కల. పుష్టిగల బలము కలిగినవి చెరువుల నుండి బయటికి వచ్చాయి 7 ఆవులు. వచ్చిన తర్వాత బయటకు వచ్చి అవి మేత మేస్తున్నాయి. అవి బలంగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి, చూడముచ్చటగా ఉన్నాయి.
తర్వాత దాని అదే చెరువుల నుండి 7 ఆవులు బక్క చిక్కినవి, చిక్కిపోయినవి, బలహీనంగా ఉన్నవి, చూపునకు అందహీనంగా ఉన్నవి. అవి ఎంత బావుగా లేవు. అవి ఎముకలన్నీ ఎండిపోయి ఆ తోలు, ఆ మాంసం అంతా కూడా ఎముకలకు అతుక్కొని ఉన్నాయి. చూడడానికి అసహ్యంగా ఉన్నాయి. ఆ బయటికి వచ్చిన ఆ యొక్క 7 ఆవులు, బక్క ఆవులు, ఈ యొక్క బలమైన ఆవులు రూపంగా ఎంతో అందంగా, బలంగా, కొవ్వినగా ఉన్న ఈ యొక్క అందమైన 7 ఆవుల దగ్గరికి వచ్చి అవి కూడా మేత మేస్తూ ఆ 7 ఆవులను తినివేస్తున్నాయి. ఈ కల ఫరో కన్నాడు. రాత్రి సమయంలో ఆయన ఈ యొక్క కల ఫరో అంటే, ఫరో ఎవరు అని అంటే ఐగుప్తు దేశానికి చక్రవర్తి. ఆ దేశంలో ఇజ్రాయేలీలు దాదాపుగా ఎవరు కూడా లేరు ఆ సమయంలో. ఒక ఇజ్రాయేలీలలో ఉన్న వాళ్ళు ఎవరు అని అంటే ఒక యోసేపు అనే ఒక వ్యక్తి ఆ యొక్క తన అన్నల చేత అమ్మబడ్డాడు 20 వెండి నాణాలకు. అతడు దాసుడిగా ఉన్నాడు. ఎవరికి అంటే పోతీఫెరకు. పోతీఫెరా దగ్గర ఆయన మీద కొన్ని తప్పు మోపడం ద్వారా ఆయనకు శిక్ష వేయబడి ఆయన సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తా ఉన్నాడు. ఇక మిగతా ఎవరు కూడా ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో లేరు. ఐగుప్తు యొక్క రాజుకు ఒక కల వచ్చింది. ఆ కల ఏమిటంటే మనం ఇప్పటి వరకు చదువుకున్నాం, పరిశీలన చేశాం. ఆ కల ఏమని కల అంటే 7 ఆవులను, బలమైన 7 ఆవులను బలహీనమైన 7 ఆవులు తినేస్తున్నాయి. అది కల. అయితే అతను మళ్ళీ అలాంటి కళనే ఇంకొక రెండవ కల కన్నాడు. కానీ అంతలోనే అతనికి మేలుకు వచ్చింది. మేలుకు వచ్చేసి అంతలోనే తెల్లవారింది. తెల్లవారిన తర్వాత అతని యొక్క మనసులో, అతని యొక్క హృదయంలో చాలా కలవరపడ్డాడు. కలవరపడి ఆ ఎంతో ఆతృతతోని తన దగ్గర ఆస్థాన కవులను, తన దగ్గర ఉన్న జ్ఞానులను, మంత్రగాళ్లను, క్షుద్ర శక్తులు చెప్పే వాళ్ళను, ఆ యొక్క బాణామతి చేసేవారిని, మంత్రాలు చేసేవారిని, ఈ జంతర్ మంతర్ చేసేవారిని, అబ్రకదబ్రగాళ్ళందరినీ కూడా ఆయన ఫరో చక్రవర్తి రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ కాదు కదా. రాజు తన యొక్క తన యొక్క ఆ యొక్క ఆస్థాన కవులను కానీ, జ్ఞానులను కానీ, ఈ యొక్క మంత్రగాలను కానీ వీళ్ళందరినీ కూడా ఎంతో డబ్బు పెట్టి వాళ్ళకు ఒక విలాసవంతమైన జీవితం ఇచ్చి వాళ్ళను పోషిస్తున్నాడు. కానీ ఇప్పుడు వాళ్ళని ఎందుకు పిలవాల్సి వచ్చింది అని అంటే, రాత్రి పడిన కల ఏదైతే ఉందో దాని యొక్క భావాన్ని చెప్పమని వాళ్ళందరినీ కూడా పిలిచాడు. అంతకు ముందుకు ఎప్పుడు కూడా ఈ విధంగా వారిని పిలిచి ఇలాంటి కలలు నాకు పడ్డాయి, ఇలాంటి కలలకు భావాలు చెప్పమని ఎప్పుడు కూడా ఆయన ఈ యొక్క వీళ్ళందరినీ కూడా అడగలేదు. ఎంతో కాలం నుంచి వారు అనేకమైన పుస్తకాలు, కథలు అనేకమైనవి కూడా రాసి రాజును పొగుడుతూ ఉంటారు. వీరికి జీతాలు ఇవ్వబడతా ఉంటాయి. సుఖశాంతులతోని ఎంతో సౌభాగ్యంగా రాజు ఇచ్చే డబ్బులతోని మంచి జలసాలు ఆడుకుంటూ ఎంతో ఆనందంగా, ఎంతో గొప్పతనంగా కీర్తి ప్రతిష్టలతోని వాళ్ళు జీవిస్తూ ఉండేవారు. కానీ ఈ రోజున ఈ యొక్క ఫరో రాజు ఏదైతే ఆయన కల కన్నాడో ఆ కల ఏ విధంగా పడ్డది, ఆ కల ఎట్లా పడ్డది, ఆ కల యొక్క భావాన్ని నాకు తెలియజేయాలి, లేకుంటే మీకు శిక్ష వేస్తా అని రాజు హుకుం జారీ చేశాడు, ఆజ్ఞ జారీ చేశాడు. ఇక వారందరూ కూడా సతమతమవుతా ఉన్నారు. ఆ యొక్క ఎవరు కూడా చెప్పలేకపోతా ఉన్నారు. ఐగుప్తు దేశం అంటే ఈనాడు ప్రపంచం లోపల అమెరికా అనే ఒక దేశం ఏ విధంగానైతే ఒక ఉన్నత స్థితిలో ఉందో, ఒకప్పుడు 1900 సంవత్సరాల కాలంలో దాదాపు 1700 సంవత్సరాల నుంచి 2000 సంవత్సరాల వరకు కూడా ఆ యొక్క రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యము ఎంత బలంగా ఉందో, ఆ యొక్క క్రీస్తు పూర్వము 1800 సంవత్సరాల కాలంలో అంత బలంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఎంతో శక్తి కలిగిన దేశము. ఆ దేశంలో ఫరో రాజు, ఫరో చక్రవర్తి అంటే దాదాపు అయితే వైట్ హౌస్ లో కూర్చున్న ట్రంప్ లాంటి వ్యక్తి ఆయన. ఆయన ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు, ఈ యొక్క నాకు పడ్డ కల యొక్క కల చెప్పాలి, కల యొక్క భావాన్ని చెప్పాలి, లేకుంటే మిమ్మల్ని శిక్షిస్తాను అని ఆయన ఆజ్ఞ జారీ చేశాడు. కానీ ఎవరు చెప్పలేకపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కల ఇచ్చింది దేవుడే. ఎందుకు ఇచ్చాడు అని అంటే మనము ముందుకు ముందు నేర్చుకుందాం. ఎందుకు ఇచ్చాడు అని అంటే, దేవుడు రాబోయే జ్ఞానాన్ని ఫరోకు కల ద్వారా తెలియజేశాడు. తనను నమ్ముకున్న యోసేపును గొప్ప చేశాడు దేవుడు. దేవుడు యోసేపును గొప్ప చేయడానికే, యోసేపును ఉన్నత స్థితిలోనికి తీసుకొని రావడానికి, యోసేపును ప్రధానమంత్రిగా సీట్లో కూర్చోబెట్టడానికి, యోసేపును రాజుగా పట్టాభిషేకం చెయ్యాలని దేవుని యొక్క సంకల్పం.
ఆ యొక్క జ్ఞానులు అనేవారు ఎవరైతే ఉన్నారో వారిని అజ్ఞానులుగా చేశాడు దేవుడు. చిన్న స్థాయి నుంచి యోసేపును దాసునిగా ఉన్న 20 వెండి నాణాలకు ఎవరైతే పోతిఫెర కొన్నాడో ఆ పోతిఫెర ఇంటి దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి పోతిఫెరను అభివృద్ధి చేశాడు తన కుటుంబాన్ని. పోతిఫెర దగ్గర ఒక తప్పు మోపిన తర్వాత ఆయన తీసుకొని సెంట్రల్ జైల్లో వేస్తే సెంట్రల్ జైల్లో ఉన్న ఆ యొక్క సూపరింటెండెంట్ ద్వారా కూడా ఆయన గొప్ప చేయబడ్డాడు. దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. మళ్ళీ ఒక విషయం ఏంటంటే ఫరో ద్వారా ఫరోకు కన్నా ఆ కల ఏదైతే ఉందో, ఫరోకు ఇచ్చిన కల దేవుడిచ్చిన కలనే. ఆ కలకు భావాన్ని చెప్పే వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా అని వెతుకులాడే క్రమంలో సెంట్రల్ జైల్లో ఉన్న ఆ వ్యక్తిని ఒక ఇద్దరి ద్వారా ఆ కల భావాన్ని చెప్పడానికి, రాజుకు పడ్డ కల భావాన్ని చెప్పడానికి ఒక అతను ఉన్నాడు అని ఆ యొక్క ఫరో దగ్గర పనిచేసిన ఒక ఇద్దరు వ్యక్తులు శిక్షించబడి సెంట్రల్ జైల్లో ఉన్నందున వారు యోసేపు యొక్క గొప్పతనం గురించి, యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు అనే ఒక విషయాన్ని, యోసేపు ఖచ్చితంగా ఫరో యొక్క కలను చెప్పగలుగుతాడు, మాకు కూడా చెప్పాడు కదా అని ఈ విషయాన్ని రాజు యొక్క చక్రవర్తి యొక్క ఫరో దృష్టికి తీసుకుని వెళ్ళినప్పుడు ఫరో చాలా ఆతృతతోని ఆ యొక్క యోసేపు అనే ఒక వ్యక్తి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు 7886 అనే ఒక ఏదైతే లోకానుసారంగా ఏదైతే నెంబర్లు ఉంటాయో అలాంటి నెంబర్ కలిగిన ఆ యొక్క ఖైదీ ఆ యొక్క యోసేపును హుటాహుటిన రాజవస్త్రాలు తొడిగించి, ఉంగరాలు తొడిగించి ఎంతో గొప్పగా తీసుకుని వచ్చి రాజు ముందట నిలబెడితే రాజు కన్న కల దాని యొక్క భావంతో సహా ఆ యొక్క యోసేపు చెప్పడం ద్వారా యోసేపును ఆయన చాలా దీవించి, ఆయనను చాలా మెచ్చుకొని, ఆయనకు అనేకమైన బహుమతులిచ్చి, తన ఉంగరాన్ని తీసి యోసేపుకు పెట్టి, ఇగో ఇప్పటి నుంచి నాకు కానీ నా కుటుంబానికి కానీ నా రాజ్యానికి కానీ నువ్వే రాజువు, నువ్వే ప్రధానమంత్రివి, దేవుని యొక్క ఆత్మ కలిగిన వాడవు. ఈ నాకు పడ్డ ఈ కల నెరవేర్చబడాలంటే మా వల్ల కాదు, నువ్వు దేవుని యొక్క ఆత్మ కలిగిన వాడు గనుక నీవే ఖచ్చితంగా ఈ సీట్లో కూర్చుంటే న్యాయం. దేవుడు నీకు దయచేసిన జ్ఞానాన్ని మా ప్రజల కోసం ఉపయోగించు, మా దేశ అభివృద్ధి కోసము కృషి చేయి అని రాజ్యం మీద రెండవ స్థానాన్ని ఫరో చక్రవర్తి యోసేపుకు ఇవ్వడం ద్వారా ఏం జరిగింది అని అంటే దేవుని యొక్క ప్రణాళికలో అది జరిగింది.
తన యొక్క అన్నలు 10 మంది పోతీఫెరకు 20 వెండి నాణాలకు అమ్మితే దేవుడు ఆ యొక్క నష్టపోయిన యోసేపును తగిన కాలమందు హెచ్చించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా అవమానంతోని, నిందతోని, హేళనతోని, ఆర్థిక ఇబ్బందులతోని ఎంత భయభక్తులు కలిగి ఉన్నా నష్టం జరుగుతుందా? ఎంత హీనంగా దీనంగా రోదిస్తూ రోజు రోజుకు ఏడ్చుచు పతనమైన స్థితిలో ఉన్నారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇగో యోసేపును మీరు తలంచుకోండి. యోసేపు ఎంత దారిద్ర్యాన్ని ఎదుర్కొన్నాడు, యోసేపు ఎంత నీచ స్థితిని ఎదుర్కొన్నాడు, ఎంత వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు, యోసేపు ఎంత తగ్గించుకున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. తనను ఎవరికైతే అమ్మినరో ఆయనకు ఎంత దీనత్వం కలిగి ఉన్నాడు, ఎంత సాత్వికత కలిగి ఉన్నాడు, ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు. ఆ యొక్క పోతీఫెరకు ఎంత దీనుడిగా తను తాను రిక్తులుగా చేసుకొని ఆ యొక్క పోతీఫెరకు లోబడి ఉండడం ద్వారా పోతీఫెర కూడా ఆయనను మెచ్చుకొని ఆయన ఇల్లంతట్లో నమ్మకంగా చేయడం ద్వారా దేవుడు ఆయనను ఏ విధంగా హెచ్చించాడనే విషయాలను మనం ఈ రోజున నేర్చుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫరో కనిన కల యాజ్ it is ఆయనకి ఎట్లా కల పడ్డిందో ఆ కల యొక్క భావాన్ని, ఆ కలను పూర్తిగా ఆ యొక్క దేవుని యొక్క ఆత్మ కలిగిన వాడు గనుక, దేవతల యొక్క ఆత్మ కలిగిన వాడు గనుక ఆయన క్లుప్తంగా జరిగింది జరిగినట్టుగా చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధంగానే ఆ యొక్క సమూయేలు గారు కూడా ఆయన బాలుడుగా ఉన్నప్పుడు తన యొక్క అమ్మ, తన యొక్క గొడ్రాలిగా ఉన్న హన్నాకు దేవుడు ఒక కుమారుణ్ణి ఇవ్వడం ద్వారా ఆ కుమారుణ్ణి పాలు విడిచిన తర్వాత దైవజనుడైన ఏలీ యొద్దకు తీసుకొని వచ్చి షిలోహు మందిరంలో దేవునికి ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ యొక్క సమూయేలు గారిని దేవుడు పిలిచాడు. పిలిచి న్యాయాధిపతిగా ఆ యొక్క సర్వ జనాంగానికి నీతి సూత్రాలు చెప్పేవానిగా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం ఏ విధంగా చెప్పేవానిగా, ఒక యాజకునిగా, ఒక ప్రధాన యాజకునిగా, అవసరం అనుకుంటే ఒక అధిపతిగా దేవుడు హెచ్చించాడు. ప్రియమైన దేవుని పిల్లారా, సమూయేలు గారిని. సమూయేలు గారు కూడా దేవుని యొక్క ఆత్మ కలిగిన వాడు, దీర్ఘదర్శి, అనేకమైన గొప్ప కార్యాలు, దీనంగా ఉన్న వ్యక్తిని సమూయేలు గారిని కూడా గొప్పగా చేశాడు. అదే విధంగా దావీదు గారిని కూడా ఆయన గొర్రెలు కాసుకునే వ్యక్తిని తీసుకొని వచ్చి రాజసింహాసనం మీద కూర్చోబెట్టి 12 ఆ వంశాలకు, 12 గోత్రాలకు రాజుగా చక్రవర్తిగా దేవుడు చేసి అనేకమైన రాజ్యాలతో యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధాలకు ముందుగా దేవుడు ఉండి విజయాలు తీసుకొని వచ్చాడు. ఆ యొక్క దావీదు గారిని గొప్ప చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత చిన్న స్థాయి నుంచి తీసుకొని వచ్చి ఎంత పెద్ద స్థాయిలో నిలబెట్టాడు చూశారు కదా దావీదు గారిని. అదే విధంగా హిజ్కియా గారిని కూడా ఆయన యొక్క పట్టణాన్ని మొత్తం కూడా సర్వనాశనం చేద్దామని ఆ యొక్క శత్రు రాజులు వచ్చి దాన్ని మొత్తం దిగ్బంధించినప్పుడు అన్న ఆహారాలు లేకుండా సతమతమతమై బలహీనపడి వాళ్ళు ఎంతో భయపడుతున్న ఆ కాలంలో హిజ్కియా గారు దేవునికి ప్రార్థన చేయడం ద్వారా దేవుడు అతని యొక్క సింహాసనాన్ని కదలనీయలేదు. అతని సింహాసనానికి అతనికే ఉంచి ఎవడైతే ఆ రాజ్యం మీద దండయాత్ర చేయాలని ప్రయత్నం చేశాడో వాడిని వాని యొక్క కొడుకులతోనే చంపించేటట్టుగా దేవుడు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒకసారి ఆలోచన చేయాలి. దేవుడు న్యాయవంతుడు. ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారి తరపున నిలబడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు కూడా ఆ విధంగా నువ్వు క్షీణ దశకు వెళ్ళావా? అర్హత కలిగి ఉండి కూడా నువ్వు క్షీణ దశకు వెళ్ళావా? నిన్ను నష్టం చేశారా? నిన్ను బాధ పెట్టారా? నీ బంధువులు బాధ పెట్టారా? నీ స్నేహితులు బాధ పెట్టారా? నీ యొక్క వ్యాపారంలో ఉన్న వాళ్ళు నిన్ను నష్టం చేశారా? నువ్వు ఉద్యోగంలో చేసేటప్పుడు నీకు మీద అభండాలు వేశారా? నిన్ను కావాల్సుకొని నీ మీద పగ తీర్చుకుంటున్నారా? వారందరికీ తీర్పు దేవుడే తీరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క విషయం గమనించుకోండి. దేవుడు తగిన కాలమందు హెచ్చిస్తాడు అనే ఒక విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే యేసుక్రీస్తు ప్రభును కూడా చూశారు కదా. యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? ఈ లోకంలో దేవునికి విధేయత కలిగి ఉన్నాడు. యోసేపు అనే ఒక వ్యక్తి ఆ యొక్క పోతిఫెరకు విధేయత కలిగి ఉన్నాడు. యోసేపు అనే ఒక వ్యక్తి సెంట్రల్ జైల్లో సూపరింటెండెంట్ కు విధేయత కలిగి ఉన్నాడు. అదే యోసేపు అనే ఒక వ్యక్తి ఫరోకు విధేయత కలిగి ఉన్నాడు. అదే యోసేపు అనే ఒక వ్యక్తి దేవునికి విధేయత కలిగి ఉన్నాడు గనక సమయానికి దేవుడు వెచ్చించాడు. అదే విధంగా సమూయేలు గాను, అదే విధంగా దావీదు గారు, అదే విధంగా అబ్రహాం గారు, అదే విధంగా ఇస్సాకు యాకోబుల వారు, అదే విధంగా అదేవిధంగా ఇంకా చాలా మంది భక్తులు ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. తగిన కాలమందు దేవుడు హెచ్చించాడు. అదే విధంగా యేసు క్రీస్తు ప్రభును కూడా ఈ లోకంలో దేవునికి విధేయత చూపినందున ఆయనను కూడా హెచ్చించి తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు దేవుడు. శిలువ మరణం పొందాడు యేసుక్రీస్తు ప్రభు. 2వ అధ్యాయము 6వ వచనం నుంచి 11వ వచనము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక. ఎంత విషయం క్లుప్తంగా రాసి ఉందంటే ఇక్కడ శిలువ మరణం పొందాడు, దేవునికి లోబడ్డాడు, దేవునికి విధేయత చూపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు ఆయన. తన్ను తాను తగ్గించుకున్నాడు యేసుక్రీస్తు ప్రభు. దేవుని యొక్క కీర్తిని ప్రకటించాడు. దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని బయట ప్రకటించాడు ప్రపంచంలో మానవుల మధ్య. ఆయన పొద్దులంతా కూడా సువార్త చేసుకుంటూ రాత్రిపూట దేవునికి ప్రార్థన చేశాడు. తగిన 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకొని దేవుని యొక్క బోధ వారికి తెలియజేశాడు. అనేకమైన రోగులను స్వస్థపరిచాడు దేవుని యొక్క శక్తి వలన, దేవుని యొక్క ఆత్మ వలన. సూచక్రియలు, మహత్కార్యాలు చేశాడు. దేవుణ్ణి తెలియజేశాడు. దేవుడు అంటే ఎవరో ఎవరికి తెలియదు. దేవుణ్ణి తెలియజేశాడు యేసుక్రీస్తు ప్రభు. ఈ లోకంలో ఉన్న వాటిని అంటే శరీర సంబంధంగా బతకలేదు యేసుక్రీస్తు ప్రభు, ఆత్మానుసారంగా బ్రతికాడు. కాబట్టి మళ్ళీ మళ్ళీ భూలోకం మీద, ముల్లోకాల మీద, పరలోకం మీద గాను, ఈ భూమి మీద గాని, భూమి కింద పాతాళ లోకంలో గాని, ముల్లోకాల మీద దేవుడు యేసుక్రీస్తు ప్రభును హెచ్చించాడు. దేవుని యొక్క నామం, దేవుని యొక్క వాక్యం అనే యొక్క నామం ఆయనకు పెట్టాడు. దేవుడు ఎంత గొప్ప చేశాడో చూశారు కదా. దేవునికి ఇష్టలైన చాలా మందిని దేవుడు హెచ్చించాడు. అందులో అబ్రహాం ఉన్నాడు, ఇస్సాకు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, దావీదు ఉన్నాడు, హిజ్కియా ఉన్నాడు, నెహెమ్యా ఉన్నాడు, ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. మరియు నీవు నేను కూడా ఉండాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభు దేవునికి ఏ విధంగానైతే విధేయత చూపించాడో మీరు నేను కూడా యేసుక్రీస్తు ప్రభుకు విధేయత చూపించినట్టయితే దేవుడు మనల్ని కూడా తగిన సమయమందు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జగదుత్పత్తి కాక మునిపే, ఈ జగత్తును పుట్టించక మునిపే, ఈ ప్రపంచాన్ని పుట్టించక మునిపే, ఈ ప్రకృతిని పుట్టించక మునిపే మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. మనల్ని ఏర్పాటు చేసుకొని మనం పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. కానీ దేవుడు ఈ యొక్క సృష్టిని తయారు చేసిన తర్వాత మానవుని సృజించినప్పుడు మానవులు దేవునికి వ్యతిరేకంగా దేవుని ఇష్టానుసారంగా నడవలేదు గనుక, లోకం పాపంలోనికి వచ్చింది గనుక, జగదుత్పత్తి కాకమునిపే క్రీస్తు మన కొరకు శిలువయాగం చేయాలి గనుక తగిన కాలమందు తగిన సమయమందు 2000 సంవత్సరాల క్రితము ఒక మరియ గర్భాన, ఒక కన్యక గర్భాన యేసును జన్మింపజేశాడు తన ఆత్మ ద్వారా. కనుక యేసుక్రీస్తు ప్రభు పెద్ద పెరిగి 30 సంవత్సరాల తర్వాత బాప్తిసం తీసుకొని దేవుడు ఏమైతే ఆయనకు దర్శనాలు ఇచ్చాడో, కలలు ఇచ్చాడో అవన్నీ కూడా తన జీవితం లోపల సరియైన భక్తిని కలిగి జీవించి ఒక యోసేపులాగా, ఒక మోషేలాగా, ఒక దావీదులాగా అందరికంటే ఎక్కువగా నీతిగా, నిజాయితీగా, దేవునికి ఇష్టడుగా, దేవుని యొక్క మాటలకు లోబడి విధేయత చూపి జీవించినందున యేసుక్రీస్తు ప్రభును హెచ్చించి పరలోకమందును భూమి మీదను భూమి కింద పాతాళ మందును ఆయన అన్నిటి మీద పైనామం ఆయనకు అనుగ్రహించి ఈ భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా ఆయన యొక్క నామం పేరుమిట ప్రతి ఒక్క మోకాలు వంగి దేవునికి నమస్కారం చేయాలని దేవుడు నిర్ణయించాడు. ఆ ప్రకారమే యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వస్తానని చెప్పాడు. అది కూడా యేసుక్రీస్తు ప్రభుకు తెలియదు ఎప్పుడు వస్తాడో. దేవుడు ఒకానొక సమయం లోపల ఈ భూమికి పంపిస్తాడు. పంపించినప్పుడు ఒకవేళ ఇప్పుడే రావచ్చు, రేపే రావచ్చు, ఎల్లుండే రావచ్చు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వచ్చిన కాలంలో నువ్వు బ్రతికున్నట్టేదుంటే నీవు దేవుని యొక్క రాజ్యంలో చేర్చబడతావు. ఏ విధంగా అంటే నువ్వు పరిశుద్ధమైన జీవితం జీవించి క్రీస్తును దేవుని కుమారుడని నమ్మితేనే నీకు నిత్య జీవం. క్రీస్తును దేవునిగా నమ్మితే కాదు, దేవునిగా నమ్మితే లాభం లేదు. క్రీస్తును దేవుని కుమారుడుగా నమ్మి యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తము, అపరాధముల నిమిత్తము మనము పాపంలో ఉండగా మనము క్రీస్తు ద్వారా దేవుడు మనల్ని రక్షించాడని ఎవరైతే నమ్ముతారో వారికి నిత్య జీవం ఇస్తానంటున్నాడు దేవుడు. యేసుక్రీస్తు ద్వారా మనకు నిత్య జీవం ఇస్తాడు. యేసుక్రీస్తు ప్రభు సర్వ మానవాళికి ప్రభు, దేవుడు సర్వ మానవాళికి తండ్రి, దేవుడు ఆత్మలకు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు ఆత్మలకు కాపరి. పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ప్రభు అనే యొక్క నామం పేరిట భూలోకానికి పంపించాడు 2000 సంవత్సరాల క్రితము. మేడగదుల నుంచి పెంతెకొస్తు దినాన వచ్చిన ఆ యొక్క ఆత్మ ఏదైతే ఉందో, బాప్తిసం తీసుకున్న మనందరిలో దేవుని యొక్క ఆత్మ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వచ్చే వరకు కూడా ఆత్మ భూమి మీదనే ఉంటది. ఈ యొక్క ఎవరైతే ఇప్పుడు బోధలు చేస్తున్నారో ఆ బోధలన్నింటినీ కూడా సరి అయినవో లేవో అని మీరు పరిశీలించవలసిందిగా మేము ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. వాక్యంలోని మాధుర్యాన్ని మనం నేర్చుకొని ఇతరులకు పరిమళ వాసనగా క్రీస్తున్నట్టుగా మనం కూడా ఉండి ఈ లోకంలో జీవించినంత కాలము క్రీస్తు వలె సత్యమును చెప్పుచు మంచి మార్గంలో జీవించినట్టయితే, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్టయితే మన ఆయుష్కాలంలో దేవుణ్ణి కీర్తి తెచ్చి యేసుక్రీస్తు ప్రభును గొప్ప చేసినట్టయితే ఉంటే మనకు ఖచ్చితంగా నిత్య జీవంలో మనకు దేవుడు మనకు అర్హత కలిగజేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని రెండవ రాకడ గురించి మనం ఎదురు చూద్దాం. మన జీవితంలో మన ఆయుష్కాలంలో ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు రాకున్నా, ఒకవేళ వచ్చినా రాకున్నా, మనం క్రీస్తు వలె ఉంటే, దేవునికి ఇష్టలుగా ఉంటే ఖచ్చితంగా క్రీస్తు ఎప్పుడైనా దేవుడు ఒకసారి పంపిస్తాడు. పంపించినప్పుడు మనల్ని నీతిమంతుల జాబితాలో జీవగ్రంథంలో మన పేరు దేవుడు రాసి ఉంచుతాడు గనుక ఆ జీవ గ్రంథం తెరవడానికి యేసుక్రీస్తు ప్రభుకు మాత్రమే అధికారం ఉంటది. ధవల సింహాసనం మీద కూర్చొని యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవ కిరీటాన్ని తెరిచినప్పుడు మరి దాంట్లో నీ పేరు ఉందా లేదా ఒకసారి భూమి మీద ఉన్నప్పుడు మాత్రమే నువ్వు సరి చేసుకోగలవు. నువ్వు చనిపోయిన తర్వాత నువ్వేమి సరి చేసుకునే అవకాశమే లేదు. చనిపోయిన వారి గురించి అసలు సందేహపడవలసిన అవసరం లేదు. బ్రతికున్నప్పుడే నువ్వు క్రీస్తుని తెలుసుకోవాలి. క్రీస్తు దేవుని కుమారుడని నమ్మాలి. ఒక క్రీస్తు దేవుడని నమ్మొద్దు, దేవుని కుమారుడని నమ్మితేనే నీకు నిత్య జీవం, లేకుంటే నరకమే అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ఈ వాక్యానుసారంగా మీరు నమ్మి, ఈ వాక్యాన్ని విశ్వసించి, మీ హృదయంలో దేవుని కుమారుడని నమ్మి విశ్వసించి, దేవుడు ఆయనను మృతుల నుండి లేపాడు, నిన్ను నన్ను కూడా నిత్య జీవంలోనికి క్రీస్తు ద్వారా తీసుకొని వస్తాడని నమ్మిన వానికే నిత్య జీవం, లేకుంటే నరకమే. అందుకని ఇంకా ఎవరైనా క్రీస్తులోనికి రాలేదా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఇగో యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రేక్షకులలో ఎవరైనా క్రీస్తు గురించి తెలియనట్టయితే తెలుసుకొని క్రీస్తు యొక్క వాక్యంలోనికి వచ్చి వాక్యానుసారంగా జీవించి దేవుని కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాక్యాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాం. ఏమైతే చెప్పాలని నా హృదయంలో ఉంచి ఉన్నారో ఆ మాటలన్నీ నీ బిడ్డలకు తెలియజేశాను నాయన. తండ్రి, విన్న నీ పిల్లలకు తండ్రి భయభక్తులు పుట్టించు ఆత్మ, వివేకం కలిగిన ఆత్మ, అది మాత్రమే కాకుండా తండ్రి నీ యొక్క పరిశుద్ధాత్మను దయచేయండి. సన్మార్గంలో నడుచుటకు తండ్రి శక్తి ఇంద్రియ నిగ్రహములు ఇవ్వండి నాయన. తండ్రి క్రీస్తును ప్రభువుగా వారి యొక్క హృదయంలో నమ్మునట్లుగా సహాయం చేయండి. నీకు పిల్లలుగా అందరినీ స్వీకరించమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ యొక్క వాక్యమైన నీ పిల్లలందరి మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సర్వ ప్రపంచం లోపల ఉన్న క్రైస్తవులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.